Om Sai master, Om Sai master, Om Sai master. ఇరవై ఇరవై నాలుగో సంవత్సరం మార్చి నెల ఇరవై ఒకటవ తేదీ గురువారం. మిత్రులారా, ఈరోజు గురువారం అవటంతో షిర్డీలో పల్లకి ఉత్సవం జరుగుతూ ఉంది. ఇప్పుడు నేను షిర్డీ నుంచి ప్రసారమవుతున్న బాబా పల్లకి ఉత్సవం ప్రత్యక్ష ప్రసార దర్శనం చేసుకుంటూ సాయినాథ దత్తపాదుక నామములు స్మరిస్తూ మనల్ని అందరినీ అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఉన్నాను. వారు మన ప్రార్థన ఆలకిస్తారు, మనల్ని అనుగ్రహిస్తారు. శ్రీ గురు చరణం శరణం శరణం శరణం.
साई नाम के वो अक्षर में सब सुख शांति समाई, सब सुख शांति समाई, सब सुख शांति समाई, सब सुख शांति समाई। श्री साई नाम सुखदाई, श्री साई नाम सुखदाई, श्री साई नाम सुखदाई। शिर्डी माझे पंढरपूर, साई बाबा रमावर, बाबा रमावर, साई बाबा रमावर। शुद्ध भक्ती चंद्रभागा, भाव पुंडलिक जागा, पुंडलिक जागा, भाव पुंडलिक जागा। जाग जाओ अवघे जन, करू बाबा सी वंदन, साई सी वंदन, करू बाबा सी वंदन। करू भले बाबा साई, धाव पाव माझे आई, पाव माझे आई, धाव पाव माझे आई। सद्गुरु साईनाथ महाराज की जय।
మిత్రులారా, బాబాని పల్లకిలో ద్వారకామాయిలో కూర్చోబెట్టి చావడికి తీసుకువెళ్తూ ఉన్నారు. మరొకసారి బాబా చరణాలకు శిరస్సు వచ్చి నమస్కరిస్తూ మనల్ని అందరినీ అనుగ్రహించమని ప్రార్థిస్తున్నాను. శ్రీ గురు చరణం శరణం శరణం శరణం.